నిబంధనలకు భిన్నంగా ఫిట్నెస్ లేకుండా నడిపిస్తున్న ప్రైవేట్ పాఠశాలల బస్సులను తక్షణమే సీజ్ చేయాలని వామపక్ష విద్యార్థి సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ నాయకులు డిమాండ్ చేశారు. సోమవారం హనుమకొండ జిల్లా కేంద్రంలోని చింతగట్టులో గల రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్లో జిల్లా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కిషోర్ బాబుకు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ హన్మకొండ జిల్లా పరిధిలోని ప్రైవేట్ పాఠశాల బస్సులు ప్రభుత్వ నియమాలు నిబంధనలకు విరుద్ధంగా కొనసాగిస్తున్నాయని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు ఒకటి లేదా రెండు బస్సులకు ఆర్టీఓ ఆఫీస్లో ఫిట్నెస్ చెక్ చేయించుకొని 4 నుండి 20 వరకు ఫిట్నెస్ లేని బస్సులను యథోచంగా రోడ్లపై నడిపిస్తున్నాయని, దీంతో విద్యార్థులు కనీస భద్రత లేని ప్రయాణాలు కొనసాగిస్తున్నారని తెలిపారు. ప్రైవేట్ పాఠశాల బస్సులు నడపాలంటే ప్రభుత్వం సూచించిన 13 నియమ నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. కానీ ప్రైవేట్ పాఠశాలలు ఏ ఒక్క నిబంధనను కూడా పట్టించుకోకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కానీ ప్రైవేట్ పాఠశాలలు తమ బస్సులను సొంత స్థలాలలో పార్కింగ్ చేయకుండా రోడ్లపైన ప్రభుత్వ స్థలాలలో బస్సులను పార్కింగ్ చేస్తూ ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. ప్రైవేట్ పాఠశాలల బస్సులలో కనీసం మెడికల్ కిట్లు, ఫైర్ సేఫ్టీ పరికరాలు లేకుండా నడిపిస్తున్నాయని, విద్యార్థులు కూర్చునే సామర్థ్యానికి విరుద్ధంగా అధిక లోడ్తో విద్యార్థులను తరలిస్తున్నాయని, బస్ డ్రైవర్లకు ఉదయం సాయంత్రం బ్రీత్ ఎనలైజర్తో పరీక్షలు నిర్వహించకుండా బస్సులు నడిపిస్తున్నారని తీవ్రంగా ఆక్షేపించారు. ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు ఒక డ్రైవర్కు సంబంధించిన లైసెన్స్ మరియు ఇతర పత్రాలను ఒకరికి బదులు మరొకరికి సంబంధిత అధికారులకు చూపిస్తూ కనీస వేతనాల చట్ట ప్రకారం జీతాలు ఇవ్వకుండా పీఎఫ్, ఈపీఎఫ్ లాంటి సౌకర్యాలు కల్పించకుండా మోసం చేస్తున్నారని తెలిపారు. ఇప్పటికైనా సంబంధిత రవాణా శాఖ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తున్న ప్రైవేట్ పాఠశాలల బస్సులను తక్షణమే సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. లేకపోతే వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని, సంబంధిత రవాణా శాఖ అధికారులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Mogali Venkatreddy PDSU, Gaddam Nagaraju AISDS, MA Hakeem Naveed AISB, Basha Boin Santosh AISF, B Narasimharao PDSU, Mandakrishna SFI, mass Savitri AISDF, Rachakonda Ranjith PDSU, Sripathi Vinay AISF, Jaswanth SFI, P Anusha PDSU తదితరులు పాల్గొన్నారు.